పెడితే మీకు ఎడమ ముక్కులో ఒక ప్రత్యేకమైన ఎనర్జీ పాయింట్ ఉంటుంది. దాన్ని చంద్రనాడి అంటారు, దాన్ని ఐడల్ పవర్ అంటారు. ఇక్కడ ఉంటుంది గ్లాండ్, గుర్తుపెట్టుకోండి. ఎడమ ముక్కులో చంద్రనాడి అంటారు దాన్ని. Environmentalist and NSS coordinator, SKU voluntary coordinator. ఈరోజు చాలా సంతోషం, మీ అందరి దగ్గర నా దగ్గర ఉన్న జ్ఞానాన్ని పంచుకోవడానికి వచ్చాను. అందులో మీరు కూడా స్టూడెంట్స్, బాటనీ ఇంకా మెడికల్ స్టూడెంట్స్ మీరు కావడం వల్ల చాలా ఆనందంగా ఉంది నాకు మీతో ఈరోజు ఈ విషయాన్ని పంచుకోవడానికి. ఓకే, నీళ్లు, మూడు గాలి, ఇవి బ్రహ్మ పదార్థాలు అంటారు. ఇవి తయారు కావాలంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని, జలము, వాయువు, ఇంద్రుడు, ఆకాశము, భూమి, ప్రకృతి, ఇంతమంది పనిచేస్తే ఈ బ్రహ్మ పదార్థాలు తయారయ్యాయి. తెలుస్తుంది. చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు 84 లక్షల జీవరాశులకు ఆహారాన్ని తయారు చేసే శక్తి ఆ అమ్మకు మాత్రమే ఉంది. ఆ అమ్మ ఇస్తే ఈ అమ్మ వండి పెడుతుంది. Am I right? మీరు ఏమన్నా ఒక్క పండును, ఒక ఆకుని, ఒక గింజను సృష్టించగలమా? ఇంత ముందే అనుకున్నాం, ఒక బియ్యపు గింజ తయారు కావాలంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని, జలము, వాయువు, ఇంద్రుడు, ఆకాశం, భూమి, ప్రకృతి, ఇంతమంది పని చేస్తే ఒక గింజ కాస్తుంది, ఒక కాయ కాస్తుంది అనుకున్నామా లేదా? అలాంటి బ్రహ్మ పదార్థాన్ని మనం తింటున్నాము. ఆ జ్ఞానం కలిగి ఉండాలి, ఆ కృతజ్ఞత మనకు కలిగి ఉండాలి. అది చాలా విలువైనది. కాబట్టి ఆ తింటున్న పదార్థానికి తగ్గట్టుగా మనిషిగా మనం ప్రవర్తించాలి ఈ సమాజంలో. ఓకే, ఏదైనా మనం దానం చేయాలి అనుకుంటే బియ్యం కొనుక్కొచ్చి అన్నం చేసి పెడితే మనకేం పెద్ద ఫలితం రాదు, కూలీ వస్తుంది అంతే మనకి. కానీ బియ్యాన్ని సృష్టించేది, పండ్లను సృష్టించేది, ఆకులను ఓకే, మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా FOREST గురించి. ఈ 6 అక్షరాలు లేకపోతే ఈ భూమి మీద ఏ జీవరాశి బతక. ఆర్ అంటే, ఈ అంటే, ఎస్ అంటే, టి అంటే, ఈ 6 విధానాలు లేకపోతే ఈ భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశులు బ్రతకలేవు అని మనం తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఈ 84 లక్షల జీవరాశులకు జీవనాధారమైన ఈ బ్రహ్మ పదార్థమైన ప్రకృతిని మనం సంరక్ష జీవనాన్ని మెరుగుపరిచి ఉత్తమంగా, ఉన్నతంగా, జ్ఞానవంతంగా జీవిస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. ఓకే, భారత్ మాతాకి చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి, భారత్ మాతాకి.
ఇప్పుడు ఒక ఎవరు? వాటిని రక్షించేది ఎవరు? వాటిని కాపాడేది ఎవరు? భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే! వందే! నా పేరు ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. ఈరోజు ధర్మవరంలోని బాలికల కళాశాలలో వనితావని మేడం గారి అధ్యక్షతన పర్యావరణంపై పరిరక్షణ అన్న సదస్సు చాలా అద్భుతంగా జరిగింది. ఈరోజు చెప్పిన ప్రతి విషయాన్ని పిల్లలు కూలంకుషంగా వారి హృదయాల్లో, మేధస్సుల్లో నింపుకున్నారు. చాలా సంతోషం. ఈరోజు వచ్చిన ఉద్దేశం ఏమంటే, దేశంలోని రెండవ కరువు జిల్లాలో ప్రతి సంవత్సరం 5 లక్షల ఎకరాలు, కొన్ని కోట్ల మొక్కలు, కొన్ని కోట్ల జీవరాశులు కాలిపోవడంతో సహజ వనరులైన అడవులను, ఆక్సిజన్ కోల్పోతున్నాం, ఫుడ్ కోల్పోతున్నాం, వాటర్ కోల్పోతున్నాం, ఎకోసిస్టమ్ కోల్పోతున్నాం, సాయిల్ని కోల్పోతున్నాం. టెంపరేచర్స్ పెరిగి కరువు జిల్లా కాస్త మరింత కరువుగా మారుతా ఉంది. ఈ నష్టం జరగకోకుండా ప్రభుత్వాలు కానీ, ప్రైవేట్ సంస్థలు కానీ, విద్యార్థులు కానీ, ప్రజలు కానీ 5 లక్షల ఎకరాలు అడవులు కాలిపోకుండా కాపాడగలిగితే మనిషిగా మనం ఈ జిల్లాకు చేయగలిగింది ఇంకొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పిల్లలందరూ కూడా చెట్లు నాటడంలో, మొక్కలు నాటడంలో, రక్షించడంలో ముందుంటామని ప్రమాణం చేశారు. వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కోసం ఈ అడవులను, చెట్లను కాపాడుకునే విధంగా ప్రజలను, రాజకీయ నాయకులను, ప్రభుత్వాలను ప్రశ్నించి చెట్లు అక్రమంగా నరికే వాటిని ఆపి వాళ్ళ జీవితాన్ని సరైన మార్గంలో, ఆరోగ్యవంతమైన మార్గంలో తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై హింద్.